ఈ కళ్ళు
మా మేడం గారి కళ్ళు ఈ డ్రాయింగ్ కోసమే కదా నిన్న అంతలా గొడవ జరిగింది.
అది కాదు రాథోడ్, ఈ కళ్ళని నేనెక్కడో చూసా.
మా అమ్మగారి ఫోటో చూసినప్పుడు చూసుంటావు.
అరే ఆవిడ ఫోటో నేను ఇప్పటిదాకా చూడలేదు రాథోడ్.
ఏంటి, మా అమ్మగారి ఫోటో ఇంతవరకు చూడలేదా? అదేంటి మిస్సమ్మ, నువ్వు ఇంట్లోనే ఉంటున్నావు, మా మేడం గారి ఫోటో కూడా ఇక్కడే ఉంటుంది, అయినా ఎప్పుడు చూడలేదా? చాలా విచిత్రంగా ఉంది మిస్సమ్మ.
కదా. నాకు అదే అర్థం కావట్లేదు రాథోడ్. ఎన్నిసార్లు ట్రై చేసినా ఆ ఫోటో మాత్రం చూడలేకపోతున్నా.
ఫోటో చూడలేదు, మా మేడం కోసం కొడైకెనాల్ వచ్చినప్పుడు కలవలేదు, మా మేడం నువ్వు ఎదురు పడలేదు, అలాంటప్పుడు ఎలా చూసుంటావు? ఏమైంది మిస్సమ్మ అలా చూస్తున్నావు?
నేను మీ మేడం కోసం కొడైకెనాల్ రావడం ఏంటి? నేనొచ్చింది మా అక్కని కలవడానికి కదా. చెప్పు రాథోడ్, నేను కొడైకెనాల్కి వచ్చింది ఈ ఇంటి కోడల్ని కలవడానికని ఎందుకన్నా?
అంటే మిస్సమ్మ, మా సారు నిన్ను కలిసినప్పుడు అక్కడ మా మేడం లేదు కదా, అందుకే కలవలేదు అంటున్నా.
అలా అన్నావా? ఆహాహా, నాకు వేరేలా వినిపించిందే.
అలాగే అన్నాను మిస్సమ్మ. నీకు తెలిసిన వాళ్ళ కళ్ళు కూడా ఇలాగే ఉండుంటాయి, అందుకే నీకు అలాంటి కళ్ళను చూసినట్టు అనిపించి ఉండొచ్చు, అంతే.
అది కాదు రాథోడ్.
మా సార్ను కలవాలి.
రాథోడ్ రాథోడ్
గుడ్ మార్నింగ్ గుప్తా గారు.
దీనికేమీ తక్కువ లేదు. బాధ్యతగా వచ్చి శుభోదయం గుప్తా గారు అని చెప్పదవు, కానీ నేను చెప్పిన మాటలు మాత్రం పెడచెవిని పెట్టదవు.
అయ్యో ఏంటి గుప్తా గారు, పొద్దున్నే చాలా వేడి వేడిగా ఉన్నారు.
ఉండక
శాంతించండి శాంతించండి. మిస్ అమ్మా ఇటే వస్తుంది గుప్తా గారు.
ఇప్పుడు నీకు సెగ తగులుచున్నదా?
ఇప్పుడు నేనేం చేయాలి?
నటనా కౌశల్యము.
మిస్సమ్మ, అది దేవుడి పూజ కోసం పూలు కోస్తున్నాను.
కోసుకోండక్క, మీకు ఇది అలవాటే కదా. కాసేపు అలా చెట్టు కింద కూర్చుందామని వచ్చా.
సరే అయితే బాగా రిలాక్స్ అవ్వు మిస్సమ్మా.
ఒక్క నిమిషం మీరు ఐస్ క్లోజ్ చేయండి. ఇప్పుడు ఓపెన్ చేయండి అక్క.
ఆ కాగితమున ఏమున్నది? ఈ బాలికాటుల నిర్ఘాంతపోయి వీక్షించుచున్నది.
ఈ కళ్ళని నేను చూసింది ఇక్కడ.
ఏం చూస్తున్నావు మిస్సమ్మా? హై, నా కళ్ళు, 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 నా కళ్ళు.
ఏంటి ఇవి మీ కళ్ళ? అడిగేది మిమ్మల్నే అక్క, అడిగేది మిమ్మల్నే అక్క. అక్క కళ్ళు ఓపెన్ చేయండి అక్క, పూర్తిగా ఓపెన్ చేయండి అక్క. ఈ పెయింటింగ్ చనిపోయిన ఇంటి కోడలిది, మరి అలాంటప్పుడు ఈ కళ్ళు మాత్రమే మీవెలా అవుతాయి? చెప్పండి అక్క. మీరు కూడా అంత టక్కున మీ కళ్ళే అన్నారు. ఇక్కడ ఏం జరుగుతుందో ఏం అర్థం కావడం లేదక్క.
అయ్యో, ఆ కళ్ళు అంటే అవి నాలాగే ఉన్నాయి కదా అంటున్నా అంతే. అయినా చాలా మంది కళ్ళు ఒకేలా ఉంటాయి మిస్సమ్మా.
అవునా?
అవును.
ఒకసారి తిరగండి, ఇక్కడే ఉండండి, ఇప్పుడే వస్తా.
అయ్యో అయ్యో, మిస్సమ్మకు అనుమానం వచ్చేసింది గుప్తా గారు. ఇప్పుడు ఎలా?
ఇన్ని సమస్యలు ఉండుననే అన్ని పర్యాయములు పైకి రమ్మని ప్రాధేయపడితిని.
అబ్బా ఆగండి గుప్తా గారు, భూమి గుండ్రంగా ఉందన్నట్టు ఏ టాపిక్ మాట్లాడినా ఇక్కడికే తీసుకొస్తారు. అసలు ఇప్పుడేం చేయాలో అర్థం కాక నేను భయపడుతుంటే మిస్సమ్మ వచ్చేలోపు నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోతే అప్పుడు కళ్ళగోలు అయ్యేదాకా నేను మిస్సమ్మకి కనిపించను. ఇదే బెస్ట్ ఆప్షన్.
బాలిక.
ఓ నువ్వు వచ్చేసావా? లేట్ ఏంటా అని నేనే ఎదురొస్తున్నా. ఇంతకీ లోపలికి ఎందుకు వెళ్ళావు మిస్సమ్మా?
దీనికోసం ఇప్పుడు ఈ ఫోటోని పేపర్ని కంపేర్ చేసి చూస్తే ఈ కళ్ళ గురించి ఒక ఐడియా వస్తుంది.
అయ్యో,
మీ వెనకాలన్న మొక్కలు వచ్చాయి, ఇటున్న ఈ చెట్టు వచ్చింది, కానీ నువ్వు ఫోటోలో పడలేదేంటక్కా? చెప్పండి అక్క, మీరెందుకు ఫోటోలో పడలేదు?
ఎందుకు పడలేదు గుప్తా గారు? ఇప్పుడు నాకేం చేయాలో అర్థం కావట్లేదు. ప్లీజ్ ఈ ఒక్కసారికి నన్ను కాపాడండి, ఒక్కసారికి ప్లీజ్
ధూమ్ తత.
అక్క
ప్రణామములు బాలిక. ఎందులకు మిస్సమ్మ అటులు చూచుచుంటివి?
అది
మా ఊరు నుండి కబురు వచ్చినదని నేనెవరికీ చెప్పకుండా వెళ్ళి తిని. అనుకోని అవాంతరము వల్ల వెళ్ళవలసి వచ్చినది. మరల పనిలో చేరుటకు పని పూర్తి చేసుకుని వచ్చి తిని. ఆ అయ్యగారు లోపల ఉంటిరా?
ప్లీజ్ గుప్తా గారు, ప్లీజ్. I'm so sorry, ఒక్కసారికి ప్లీజ్.
ఏమైనది మిస్సమ్మ, ఎందులకు అటుల కంగారు పడుచుంటివి?
అక్కని ఫోటో తీస్తుంటే అన్ని ఫోటోలో పడ్డాయి, కానీ అక్క మాత్రం పడలేదు.
ఆ అటులనా? హా, ఒకసారి నేను వీక్షించదా యంత్రము నీటియుమ్ము. నీవు కాస్త పక్కకు జరుగుము.
ఈయన నన్ను కాపాడడానికి వచ్చారా, ఇరికించడానికి వచ్చారా?
వచ్చిందా?
అవును బాలిక, ఆమె చిత్రము ఇందున కనపడుటలేదు. ఆ నీవును ఒకసారి ఇటు వచ్చి నిలువుము. ఇంకాస్త ఇటు రమ్ము.
ఏంటక్కా?
బాలిక, నీ చిత్రము కూడా ఈ యంత్రమున కనపడుటలేదు బాలిక.
అవునా?
ఆ అవును, ఈ యంత్రమునందే ఏదో లోపమున్నది.
అమ్మయ్యా,
ఫోన్ పాడైపోతే మొత్తం పాడైపోవాలి, కానీ ఇలా మనిషి మాత్రమే ఫోన్లో రాకుండా ఫోటో వచ్చేలా పాడవడం ఏంటి? ఇప్పటిదాకా ఫోన్కి ఇలాంటి ప్రాబ్లం వస్తుందని నాకు అస్సలు తెలియదక్కా.
అమ్మయ్యా, గుప్తా గారు సూపర్ ప్లాన్ వేశారు. అసలు మీరే లేకుంటే ఈ పాటకు నేను మిస్ అమ్మకి ఆత్మనని తెలిసిపోయేది. కాపాడినందుకు thanks.
ప్రమాదమును పక్కన పెట్టుకుని సమస్యలతో స్నేహము చేయుచుంటివి. నీవు వెళ్ళుచున్నది పూలబాట కాదు ముళ్ళబాట అని తెలుసుకొనుము.
పిల్లలు లేట్ అవుతుంది, త్వరగా రండి.
వస్తున్నాం డాడ్. Ready dad.
Amar, నీతో పాటు మిస్సమ్మను కూడా తీసుకెళ్ళు. రోజంతా ఇంట్లోనే ఉంటుంది కదా.
నేనేమి షికారుకి వెళ్ళటం లేదు నాన్న, ఇంట్లో బోర్ కొడుతుందని బయటికి తీసుకెళ్ళడానికి.
మీతో షికారుకి వెళ్ళినా ట్రైనింగ్ క్యాంప్కి వెళ్ళినట్టే ఉంటుంది. ఎప్పుడు చూసిన రూల్స్ రెగ్యులేషన్స్ అని మొహం అని పెట్టుకుని ఉంటారు. అంటే బయట వెదర్ చాలా బాగుంది, నోరు కంట్రోల్లో ఉంటుంది.
అయ్యో,
పదండి డాడీ వెళ్దాం.
హలో, ఓకే ఓకే వస్తున్నాను. పిల్లలు అర్జెంటుగా క్యాంపుకి వెళ్ళాలి, మనం బుక్స్ రేపు తీసుకుందామా?
డాడ్, బుక్స్ అన్ని సార్ట్ అవుట్ చేసుకుని ర్యాప్ చేసుకోవడానికి టైం పడుతుంది, పైగా టైం కూడా ఎక్కువ లేదు.
అవును కదా మనోహరి,
చెప్పమర్.
పిల్లల్ని స్కూల్కి తీసుకెళ్తావా?
అయ్యో, ఏనేంటి దొంగకి తాళాలు ఇచ్చినట్టు దానికి పిల్లల బాధ్యత అప్పగిస్తున్నారు. వద్దండి వద్దు.
అదేంటి నాన్న, మిస్సమ్మ ఉంది కదా, తను తీసుకెళ్తుందిలే.
ఏమొద్దు, మేం మనోహరి ఆంటీతోనే వెళ్తాం.
అయ్యో వద్దు.
అలాగే.
ఆత్మ ప్రవేశించిన అమ్మాయిని ఇక్కడికి తీసుకుని వచ్చినచో నేను ఆత్మకున్న శక్తుల గురించి చెప్పగలను.
అమ్మోని కిడ్నాప్ చేసి మిస్సమ్మ నిరికించడానికి ఇదే మంచి టైం. ఎలా అయినా పిల్లలతో మిస్సమ్మని పంపించాలి.
ఏమైంది మనోహరి, ఏం ఆలోచిస్తున్నావు?
అమర్, అది ఎన్ని చెప్పినా మిస్సమ్మే ఇంటి కోడలు. తను ఉండగా పిల్లల్ని నేను తీసుకెళ్లడం కరెక్ట్ కాదేమో. పైగా నాకు డాక్టర్ అపాయింట్మెంట్ కూడా ఉంది. అయినా మిస్సమ్మ పిల్లల్ని ఎలా చూసుకోగలదో మనం అందరం చూసాం కదా. తను జాగ్రత్తగానే తీసుకెళ్తుంది. ఏ మిస్సమ్మ?
ఆయనతో బయటికి అంటే కుట్రలు కుతంత్రాలు చేసి మరీ వెంట వెళ్లాలనుకుంటుంది. అదే పిల్లల బాధ్యత తీసుకోమనగానే కారణాలు చెప్పి తప్పించుకోవాలని చూస్తుంది. ఆయనకి ఓకే అంటే తీసుకువెళ్ళడానికి నాకేం ప్రాబ్లం లేదు.
సరే, జాగ్రత్తగా తీసుకెళ్ళు. ఏమైనా అవసరం ఉంటే నాకు కాల్ చేయి.
సరే అండి.
బాయ్ పిల్లలు, కావలసినవన్నీ తీసుకోండి.
అలాగే డాడీ.
జాగ్రత్త.
పిల్లలు, ఎన్ని రోజులైంది కదా మనందరం కలిసి బయటికి వెళ్ళి. పదండి వెళ్దాం.
పిల్లలు జాగ్రత్త.
జాగ్రత్తగా వెళ్ళండమ్మా.
మిస్సమ్మ, నిన్ను మళ్ళీ ఇంట్లో కొడుకు కూడా పెట్టనివ్వను.
గుప్తా గారు, గుప్తా గారు, మను ఏదో చేస్తుంది గుప్తా గారు. మను మాటలు చూస్తుంటే తనేదో ప్లాన్ చేసినట్టు అనిపిస్తోంది. నా మనసు ఎందుకో కీడు శంకిస్తోంది గుప్తా గారు.
కాలము కక్ష కట్టినది బాలిక. నీ చుట్టూ కట్టిన కంచె తెగిపోవు సమయమాసన్నమైనది.
పిల్లలు మెల్లగా.
మీరేమంటున్నారో నాకు అర్థం కావట్లేదు గుప్తా గారు. ఇంట్లో ఇంట్లో ఎవరికైనా ఏమైనా అవుతుందా? అందుకే మీరు ఇలా మాట్లాడుతున్నారా? మను ఏదైనా ప్లాన్ చేస్తుందా? చెప్పండి. పిల్లలు జాగ్రత్త.
బాయ్ అమ్మో.
గుప్తా గారు, ఏదో జరగబోతుంది అనిపిస్తోంది. ఏం జరగబోతుందో చెప్పండి ప్లీజ్.
జరగబోవునది మానవ మాతృలకు చెప్పరాదు బాలిక. కానీ నేను నీకు చెప్పుచున్నాను. ఎందులకనినా జరిగినది, జరుగుచున్నది, జరగబోవునది మొత్తము నీ తప్పిదము వలనే జరుగుచున్నవి కనుక నీ పిల్ల పిచ్చుక దేహమున నీవు ప్రవేశించి నీవు చేసిన తప్పిదమునకు శిక్ష నీ కూతురు అనుభవించబోవుచున్నది. నీవు చేసిన పాపమునకు మూల్యము నీ కూతురు చెల్లించబోవుచున్నది.
ఏంటి గుప్తా గారు మీరు చెప్పేది? అంటే ఇప్పుడు అమ్మ వెళ్తుంది ప్రమాదం వైపా?
అవును.
అమ్మో, అమ్మో, అమ్మో!